మహాభారతం పద్నాలుగు. పంచుల విధి. వ్యాసుడు ఇలా అన్నాడు, అర్ధ మరియు ధర్మాన్ని ఆచరించిన తర్వాత ద్వంద్వాలను భరించి మోక్ష సూత్రాన్ని గ్రహించాలనుకునే వ్యక్తికి మొదట మంచి గురువు లక్షణాలు కలిగిన గురువు ద్వారా దీనిని బోధించాలి. చైతన్యం, ఉనికి లేకపోవడం మరియు కాలం అనే ఐదు అంశాలు, అంటే గాలి, అగ్ని, నీరు మరియు భూమి, ఐదు అంశాలతో కూడిన శరీరాలలో ఉంటాయి. గాలి సర్వవ్యాప్త అంశం. స్పర్శ ఇంద్రియమే ఆ గాలి రూపం. భౌతిక తత్వశాస్త్రంలో పండితుడు ధ్వని ఈ మూలకం యొక్క లక్షణం అని అర్థం చేసుకోవాలి. కదలిక గాలి యొక్క విధి, ఉచ్ఛ్వాసము మరియు నిశ్వాసము దాని రూపాలు. వేగం యొక్క భావం దాని రూపం, స్పర్శ దాని అర్థం. మండడం, పండించడం మరియు వెలిగించడం అగ్ని యొక్క విధులు. దృష్టి ఇంద్రియమే దాని రూపం. ఎరుపు, తెలుపు మరియు నలుపు రూపాలు దాని అర్థం. జిగట, మృదుత్వం మరియు జిడ్డు ఈ స్వభావం కలిగి ఉంటాయి. రక్తం, మజ్జ మరియు శరీరంలోని మిగిలిన భాగాలు దాని రూపాలు. నాలుక, దాని రుచి మరియు వాసన యొక్క భావం కలిసి దాని రూపాలు. శరీరంలోని కఠినమైన భాగం భూమితో తయారు చేయబడింది. ఎముకలు, దంతాలు మరియు గోర్లు అన్నీ భూమి యొక్క మూలకాలు. గడ్డం, మీసం, శరీర వెంట్రుకలు, నెత్తి, నరాలు మరియు చర్మం అన్నీ భూమి యొక్క రూపాలు. ముక్కు అని పిలువబడే వాసనను గ్రహించే ఇంద్రియమే వాసనను గ్రహించే ఇంద్రియమే, దాని లక్ష్యం వాసన. వీటిలో వెనుక మరియు వెనుక అవయవాల లక్షణాలు పైన పేర్కొన్న అంశాలలో ఉన్నాయి. మూలకాల పనితీరు ఈ ఐదు అంశాల వల్లనే. మనస్సు తొమ్మిదవది, జ్ఞానం పదవది, అమర ఆత్మ పదకొండవది, బుద్ధి ఖచ్చితమైనది, మనస్సు భ్రాంతి. శరీరంలో జరుగుతున్న చర్యను ఊహించుకునే వ్యక్తిని జీవిత క్షేత్రాన్ని తెలుసుకున్నవాడు అంటారు. ఈ మొత్తం ప్రపంచం తనకు అధీనంలో ఉందని భావించే వ్యక్తికి భ్రమ లేదు. పరబ్రహ్మణ అనుదర్శనం. శరీరం నుండి విముక్తి పొందిన మరియు సూక్ష్మమైన శరీరం శాస్త్రోక్త చర్యల ద్వారా జ్ఞానులచే కనుగొనబడుతుంది. సూర్యుని కిరణాలు ప్రతిచోటా కలిసి కదులుతున్నట్లే శరీరం నుండి విముక్తి పొందిన మానవులు కూడా లోకాలలో కదులుతారు. సూర్యకిరణాలు వివిధ జలాశయాలలో ప్రతిబింబాలుగా కనిపించినట్లే జ్ఞానులు నిజమైన జంతువులలో జీవిత ప్రతిబింబాన్ని చూస్తారు. శరీరాలతో సంబంధం లేని ఆ సారాలను, వారి స్వంత సారాలను గ్రహించిన వారు, వారి స్వంత ఇంద్రియాల ద్వారా కనుగొంటారు. మనస్సు నుండి పుట్టిన, చర్య నుండి పుట్టిన, రజస్సు నుండి పుట్టిన, సహజ స్వభావాన్ని విడిచిపెట్టిన ఆత్మ ఎల్లప్పుడూ ఆత్మ యొక్క నియంత్రణలో ఉంటుంది. మంచివారి ఆత్మ. వారికి శాశ్వతమైన ఆత్మ, గొప్ప సారాంశం, అహంకారం మరియు ఐదు అంశాలు శాశ్వతంగా చర్యలలో నిమగ్నమై ఉంటుంది, అమరమైనది. ఏడు సూక్ష్మ గుణాలతో కూడి ఉంటుంది.
మనస్సు మరియు బుద్ధికి లోబడి ఉండే వ్యక్తి తన శరీరాన్ని మరియు మరొకరి శరీరాన్ని తెలుసుకుంటాడు మరియు కలలలో కూడా ఆనందాన్ని మరియు దుఃఖాన్ని అనుభవిస్తాడు. అక్కడ కూడా అతను దుఃఖాన్ని అనుభవిస్తాడు. అక్కడ కూడా అతను ఆనందాన్ని అనుభవిస్తాడు. అక్కడ కూడా అతను కోపం మరియు దురాశకు లోనవుతాడు మరియు కష్టాలను అనుభవిస్తాడు. అక్కడ కూడా అతను గొప్ప అర్థాలను పొందుతాడు మరియు ఆనందిస్తాడు. అక్కడ కూడా అతను మంచి పనులు చేయడం ద్వారా జీవిస్తున్నానని అనుకుంటాడు. అతను చాలా తీవ్రమైన గర్భధారణను అనుభవించినప్పటికీ, అతను పది నెలలు తల్లి గర్భంలో ఉంటాడు, కాని ఆమె ఆహారం ఆహారం వలె జీర్ణం కాదు. ఈ అత్యంత అద్భుతమైన ఆత్మ హృదయంలో ఉన్నప్పటికీ, కామగుణాలతో ఆవరించబడిన మూర్ఖులు దానిని శరీరంలో చూడరు. ఆ ఆత్మతో యోగశాస్త్రంలో చేరడానికి ఆసక్తి ఉన్నవారు, వజ్రాల వంటి అమూర్త జీవులను ఊపిరి ఆడకుండా చూడటానికి ప్రయత్నిస్తారు. నాల్గవ ఆశ్రమానికి సిఫార్సు చేయబడిన అన్ని రకాల కార్యకలాపాలలో సమాధి గొప్పది. సమాధిలో చండిల్యార్ సమాధి అనే పేరుతో ఒక యోగాను మాత్రమే ప్రస్తావించారు. ఏడు సూక్ష్మ అంశాలను మనస్సు మరియు ఐదు అంశాల అర్థం చేసుకుని, ఏడు గుణాలతో పరమాత్మను గ్రహించిన తర్వాత, అతను పరమ బ్రహ్మాన్ని సాక్షాత్కరిస్తాడు. శరీర నివాసమైన కామవృక్షం. వ్యాసుడు ఇలా అన్నాడు, హృదయంలో కామం అనే వింత చెట్టు ఉంది. ఇది అనుబంధ బీజం నుండి పుడుతుంది. దీనికి కోపం మరియు గర్వం అనే గొప్ప మూలం ఉంది. దీన్ని చేయాలనే కోరిక దాని పాత్ర దానికి నీరు పోస్తుంది. అజ్ఞానం దాని పాత్ర, మరియు ఉదాసీనత దానిపై పోసిన నీరు. అసూయ దాని మొలక, గత పాపాలు దాని అగ్ని, దుఃఖం దాని కొమ్మ, అనుబంధం మరియు ఆందోళన దాని తెల్లని పువ్వులు, భయం దాని మొలక. మరియు దానిని ఆకర్షించే కోరికల తీగలు దానిని చుట్టుముట్టాయి. దురాశపరుడు దాని ఫలాలను పొందాలని కోరుకుంటూ, ఆ గొప్ప ఫలాలను ఇచ్చే చెట్టు చుట్టూ గట్టిగా కూర్చుంటాడు. సువాసనల ఇనుప గొలుసులతో బంధించబడి ఉంటాడు. ఆ గొలుసులను తన పట్టులో పట్టుకుని, ఆ చెట్టును నరికినవాడు ముప్పై మరణాల రెండు దుఃఖాలను అనుభవిస్తాడు. కాని కృతజ్ఞత లేకుండా దానిపై కూర్చున్నవాడు అతన్ని చంపుతాడు, విషగ్రంథి రోగిని చంపినట్లే. యోగ సమర్పణతో, సమత్వము అనే పదునైన కత్తితో, జ్ఞాని ఆ చెట్టు యొక్క వేళ్లను నరికివేస్తాడు. ఈ విధంగా, కామాన్ని నాశనం చేసే పద్ధతిని అర్థం చేసుకున్నవాడు, కామశాస్త్రం బానిసత్వం అని గ్రహించినవాడు, అన్ని దుఃఖాలను దాటుతాడు. జ్ఞానులు శరీరం ఒక రాజభవనం అని మరియు బుద్ధి దాని రాణి అని చెబుతారు. తాతగారి శరీరంలోని మనస్సు ఆ రాణికి మంత్రి, కోరికల నెరవేర్పు గురించి ఆలోచిస్తూ మరియు అనుభూతి చెందుతుంది. ఇంద్రియాలు ఈ రాజభవనంలో నివాసితులు, అవి ఆ మంత్రి పనిని చేస్తాయి. రెండు దోషాలు, తమసులు మరియు రాజాలు ఉన్నాయి.
రాజభవనం యొక్క సంరక్షకులతో పాటు ఇంద్రియాలు రాజభవనం యజమాని కోసం పనిచేస్తాయి. ఆ రెండు దోషాలు దానిని చాకచక్యంగా ఉపయోగిస్తాయి, దానిని ఆశ్రయిస్తాయి మరియు అక్కడ నివసిస్తాయి. బుద్ధి మనస్సుతో సమానత్వాన్ని పొందింది, ఎవరిచే ప్రభావితం కాలేదు. ఇంద్రియాలు, నగర పౌరులు కూడా మనస్సుతో అనుబంధించబడి ఉంటారు, అవి అశాంతి కలిగి ఉంటాయి. అవి ఇచ్చే అర్థం సరైనదని బుద్ధి నిర్ణయిస్తుంది, ఫలితం అర్ధరహితం మాత్రమే. బుద్ధి ఏది సరైనదో, మనస్సు దానిలో ఆశ్రయం పొందుతుంది. బుద్ధి నుండి వేరు చేయబడిన మనస్సు కేవలం మనస్సు మాత్రమే. అందువలన, పరాయీకరించబడిన మనస్సు అనుబంధానికి లొంగిపోతుంది. ఆ మనస్సు అనుబంధానికి స్నేహం చేస్తుంది మరియు ఇంద్రియాలను, విషయాలను అనుబంధానికి అప్పగిస్తుంది. పంచభూతాల లక్షణాలు, మనస్సు మరియు బుద్ధి. భీష్ముడు ఇలా అన్నాడు, తండ్రి, దేవతల నోటి నుండి వచ్చిన ఆత్మల కథను నేను మీకు మరోసారి చెబుతాను, దీన్ని ప్రేమతో వినండి. మండుతున్న అగ్నిలా ప్రకాశించే వేదవ్యాసుడు, మండిపోతున్న అగ్నిలా ఉన్న తన కొడుకుకు చెప్పిన విషయాన్ని నేను మీకు మళ్లీ చెబుతాను. భూమికి స్థిరత్వం, భారం, కాఠిన్యం, విత్తనం మొలకెత్తించే శక్తి, సువాసన, విశాలత, బలం, సహవాసం, స్థాపన, నిలుపుకునే శక్తి ఇవి లక్షణాలు. అగ్నికి చల్లదనం, రుచి, నానబెట్టే శక్తి, నీరు, జిడ్డుగల, మృదువైన, ప్రవహించే మరియు భూమి నుండి వచ్చే వస్తువుల పక్వానికి ఇవి లక్షణాలు. అగ్నికి అనివార్యత, మండించడం, మండించడం, పండించడం, ప్రకాశం, దుఃఖం, శ్రావ్యత, తేలిక, తీక్షణత, నిరంతరం లేవడం ఇవి లక్షణాలు. గాలికి క్రమరహిత స్పర్శ, యోనిస్థానం, స్వేచ్ఛ, బలం, వేగం, మలం బహిష్కరణ, బహిష్కరణ చర్య, శక్తి, జీవితం, ఉత్పత్తి ఇవి లక్షణాలు. ఆకాశం కోసం ధ్వని, వ్యాప్తి, రంధ్రం, మద్దతుగా దేనిపైనా ఆధారపడకపోవడం, దేనిపైనా ఆధారపడకపోవడం. ఆధారపడకపోవడం, ఉద్భవించకపోవడం, మారకపోవడం, ఏ అడ్డంకికి ఆటంకం కలగకపోవడం, వినికిడి ఇంద్రియానికి కారణం కావడం, మార్పుల స్వభావం ఇవి లక్షణాలు. ఈ విధంగా నేను మీకు ఐదు అంశాల యొక్క యాభై లక్షణాలను చెప్పాను. ఇప్పుడు మనస్సు కోసం ధైర్యం, విధేయత, జ్ఞాపకశక్తి, మాయ, ఊహ, క్షమ, మంచి ఉద్దేశ్యం, చెడు ఉద్దేశ్యం, అశాశ్వతం ఇవి తొమ్మిది గుణాలు. బుద్ధికి సుఖదుఖాల వైపు మొగ్గు చూపే ధోరణులను నాశనం చేయడం, దృఢ సంకల్పం, శాంతి, సందేహం మరియు జ్ఞానం ఇవి కూడా గుణాలు. యుధిష్ఠిరుడు ఇలా అన్నాడు, తండ్రి, బుద్ధికి ఐదు గుణాలు మాత్రమే ఎలా ఉన్నాయి? ఐదు ఇంద్రియాలు గుణాలు ఎలా అవుతాయి? ఈ సూక్ష్మ జ్ఞానమంతా నాకు చెప్పండి.
భీష్ముడు ఇంతకు ముందు ఇలా అన్నాడు, తెలివితేటల లక్షణాలు అంటే ప్రస్తావించబడిన ఐదు అంశాలు, తెలివితేటల యొక్క ఐదు లక్షణాలు మరియు ఐదు అంశాల లక్షణాలు, ఇవి యాభై, అరవై లక్షణాలను కలిగి ఉంటాయి. ఈ లక్షణాలన్నీ ప్రత్యక్ష అవగాహనతో ముడిపడి ఉన్నాయి. కానీ అవి నిరంతరం మారుతూ ఉంటాయి కాబట్టి, తత్వవేత్తలు అవి శాశ్వతమైనవని చెప్పరు. నా కొడుకు, ఇతరులు ఏమి చెప్పినా అది నిజం కాదు, అది భ్రమ. కాబట్టి, నిజమైన సూత్రాన్ని అర్థం చేసుకోండి మరియు మనస్సులో ప్రశాంతంగా ఉండండి. వ్యాసుడు శుకరుడికి మత త్యజించడంపై పూర్తి బోధన ఇచ్చాడు. యుధిష్ఠిరుడు ఇలా అన్నాడు, తండ్రి, వ్యాసుని కుమారుడైన శుకుడు పూర్వం ఎలా సన్యాసి అయ్యాడు? నేను దీన్ని వినాలనుకుంటున్నాను. ఆ విషయంలో మాకు చాలా ఆసక్తి ఉంది. ఓ కౌరవులారా, ఈ సూత్రాల జ్ఞానం, అవ్యక్త మరియు స్పష్టమైన స్వభావం మరియు జన్మించని దేవుని చర్య గురించి నాకు చెప్పండి. భీష్ముడు ఇలా అన్నాడు, ఓ రాజా, సహజంగానే ధర్మవంతుడు మరియు నిర్భయుడు అయిన మీ కుమారుడు శుకుడిని చూసి, వ్యాసుడు అతనిని అధ్యయనం చేయమని చెప్పి ఇలా బోధించాడు. కుమారా, ధర్మాన్ని అనుసరించు, తీవ్రమైన చలిని, వేడిని జయించు, ఆకలి, దాహం మరియు జీవశ్వాస ఇవి నీ సజీవ ఇంద్రియాలు. సత్యం, న్యాయం, కోపం లేకపోవడం, అసూయ లేకపోవడం, నిగ్రహం, తపస్సు, అహింస మరియు కరుణను నియమాల ప్రకారం కాపాడుకో. సత్యానికి కట్టుబడి, అన్ని చెడు పనులను విడిచిపెట్టి ధర్మంలో నిమగ్నమవ్వు. దేవతలను మరియు అతిథులను సేవించిన తర్వాత, మిగిలిన వాటిలో జీవిత తీర్థయాత్ర చేయండి. జీవితం నురుగు లాంటి శరీరంలో పక్షిలా ఉంటే, ప్రియమైన వ్యక్తి నివాసం కూడా అశాశ్వతమైతే, బిడ్డా, నువ్వు నిద్రపోలేదా? ఇది ఎలా? శత్రువులు నిరంతరం గుమిగూడి నిరంతరం నీ రంధ్రం కోసం వెతుకుతుంటే, అబ్బాయి, నీకు దీని గురించి తెలియదు కాదు. రోజులు లెక్కించబడుతుంటే, జీవితం తగ్గుతోంది, మరియు జీవితం రాస్తోంది, నువ్వు లేచి పరిగెత్తడం లేదా? ఇది ఎందుకు? పూర్తి నాస్తికులు ఈ ప్రపంచంలోని సుఖాలలో మునిగిపోతారు మరియు వారి మాంసాన్ని మరియు రక్తాన్ని గుణించుకుంటారు. వారు భవిష్యత్ ప్రాపంచిక పనుల గురించి గాఢ నిద్రలో ఉన్నారు. భ్రమతో కలిసి ధర్మం పట్ల అసూయతో ఉన్నవారు మరియు వారిని అనుసరించి కుమారుని మార్గంలో నడిచేవారు బాధపడతారు. కానీ తృప్తి చెందండి, బోధనలను పాటించండి, గొప్ప బలం ఉన్నవారికి, ధర్మమార్గంలో నడిచే గొప్ప ఆత్మలకు సేవ చేయండి. వారిని విధి గురించి అడగండి, వారి బోధనలను అర్థం చేసుకోండి. ధర్మాన్ని చూసేవారు, మంచి తెలివితేటలు ఉన్నవారు, అవిశ్వాస మార్గంలో సంచరించే మనస్సును నియంత్రించండి.
నేటి సుఖాలలో స్థిర మనస్సుతో, ప్రకృతి రేపు దూరంగా ఉందని ఆలోచిస్తూ, నిర్భయంగా, ప్రతిదీ తింటూ, మూర్ఖంగా మారి, కర్మభూమి యొక్క సూత్రాన్ని కనుగొనలేక ధర్మం యొక్క దృఢత్వాన్ని ఆశ్రయించడం ద్వారా ఈ స్థాయికి ఎదగండి. పట్టుపురుగులాగా, మీరు మీ స్వంత స్థానాన్ని గ్రహించకుండా, కామపు సువాసనలతో చుట్టుముట్టబడ్డారు. ధర్మ నియమాలను ఉల్లంఘించే వ్యక్తిని, నాస్తికుడిని, ఒడ్డును బద్దలు కొట్టే బలమైన ప్రవాహంలాగా, ఉప్పొంగుతున్న ప్రవాహంలా దూరంగా వెళ్ళిపోండి. ఏమాత్రం వెనక్కి తగ్గకుండా. కామం, కోపం, మరణం, పంచేంద్రియాల జలాలు మరియు జన్మకోటలను దాటండి మరియు విశ్వాసం అనే పడవలో విశ్వాసిగా మారండి. ప్రపంచం మొత్తం మరణం పట్టులో చిక్కుకుని, వృద్ధాప్యంతో బాధపడుతూ, అన్ని జీవులు కింద పడిపోతున్నట్లు చూసి, ధర్మం అనే పడవ నుండి తప్పించుకోండి. మరణం మీ కోసం వస్తుందని మీకు తెలిసినప్పుడు, మీరు నిలబడి ఉన్నా లేదా పడుకున్నా, మరణం అకస్మాత్తుగా మిమ్మల్ని మింగివేసినా మీరు సంతోషంగా మరియు ప్రశాంతంగా ఎలా ఉండగలరు? తోడేలు మేకను మోసుకెళ్లినట్లుగా, మరణం ఆనందాలతో సంతృప్తి చెందే వరకు లాగుతుంది. ధర్మ జ్ఞానంతో పెద్దగా పెరిగే దీపాన్ని పట్టుకోండి. ఎందుకంటే మీరు చీకటిలోకి ప్రవేశించాలి. ఆత్మ అనేక శరీరాలలోకి ప్రవేశిస్తుంది మరియు మానవ జన్మలో అది బ్రహ్మస్థితిని పొందుతుంది. దానిని రక్షించడానికి, నా కుమారుడా, ఈ బ్రాహ్మణ శరీరం కామాన్ని ఆస్వాదించడానికి పుట్టలేదు. ఇక్కడ, ఒకరు తపస్సు చేసి మరణం తర్వాత సాటిలేని ఆనందాన్ని అనుభవించడానికి జన్మించారు. అనేక తపస్సుల ఫలితంగా బ్రహ్మస్థితి లభిస్తుంది. దానిని పొందినవాడు భౌతిక వస్తువులతో ఆడుకోకూడదు. ఎల్లప్పుడూ అధ్యయనం, తపస్సు మరియు సన్యాసంలో నిమగ్నమైనవాడు పుణ్యకార్యాలలో విముక్తి కోసం ప్రయత్నించాలి. మనిషి యొక్క ఆయుర్దాయం అని పిలువబడే ఈ గుర్రం దాని అవ్యక్త స్వభావం కారణంగా కాలకాష్టతి అనే శరీరాన్ని కలిగి ఉంటుంది మరియు ఇది సూక్ష్మ రూపాన్ని కలిగి ఉంటుంది. దీనికి మేషం అనే జూలు ఉంది. ఇది స్వల్పకాలికం. ఋతువులు దాని నోరు, తెలుపు మరియు నలుపు సమాన బలం కలిగిన దాని కళ్ళు మరియు నెలలు దాని అవయవాలు. అటువంటి గుర్రం వేగంతో పరిగెత్తుతుంది. ఎవరినీ పట్టించుకోకుండా మళ్లీ భయంకరమైన వేగంతో పరిగెత్తడం మీరు చూస్తే, మీ కళ్ళు మరొకరు చెప్పినదానిని అనుసరించకపోతే, స్వర్గానికి వెళ్లే మార్గాన్ని అర్థం చేసుకోండి మరియు మీ మనస్సును ధర్మంపై ఉంచండి. ఇక్కడ ధర్మం నుండి తప్పుకునేవారు, అనైతిక ప్రవర్తనలో పాల్గొనేవారు, నిరంతరం అశుభ కార్యాలలో పాల్గొనేవారు బాధాకరమైన శరీరాన్ని కలిగి ఉంటారు మరియు అనేక అన్యాయ కారణాల వల్ల బాధలను అనుభవిస్తారు.
ఎల్లప్పుడూ భక్తితో ఉండి, తన ప్రజలను మంచి మరియు చెడు రెండింటినీ సరిగ్గా నిర్వహించే రాజు మంచివారి లోకాలలోకి ప్రవేశిస్తాడు. అతను స్వయంగా అనేక రకాల పుణ్యకార్యాలు చేస్తే, అతను స్వచ్ఛమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. తన గురువుల ప్రమాణాలను ఉల్లంఘించే వ్యక్తి, అతని మరణానంతరం, భయంకరమైన కుక్కలు, ఇనుప ముక్కులు కలిగిన పక్షులు, శక్తివంతమైన రాబందుల మందలు మరియు రక్తం పీల్చే జంతువులు అతన్ని నరకంలో హింసించి, అతని శరీరాన్ని చీల్చి తింటాయి. ఆత్మసాక్షాత్కారం పొందిన వ్యక్తి సూచించిన పది మత నియమాలను ఉల్లంఘించి, అసహనంగా ప్రవర్తించేవాడు, పూర్వీకుల లోకంలోని అసిభద్ర అడవిలోకి ప్రవేశించి గొప్ప దుఃఖాన్ని అనుభవిస్తాడు. శుకరుడికి వ్యాసుని సలహా ఒకటి. వ్యాసుడు ఇంకా ఇలా అన్నాడు, పది నియమాలను ఉల్లంఘించి తొందరపడి పనిచేసేవాడు, మండుతున్న వైతరణి నదిలో మునిగిపోతాడు. అసిభద్ర అడవిలో అతని అవయవాలను నరికివేస్తాడు మరియు పరశు అడవిలో చాలా బాధలు పడతాడు. నువ్వు గొప్ప మాటలు మాట్లాడుతావు, కాని పరమాత్ముడిని చూడవు. చివరికి మరణం వస్తుందని నీకు తెలియదు. నువ్వు నిశ్చలంగా కూర్చోవు. గొప్ప భయం తలెత్తింది. గొప్ప శత్రువు భయంకరమైనవాడు, ఆనందం కోసం ప్రయత్నిస్తాడు. మరణం తరువాత, యమరాజు ఆజ్ఞ ద్వారా నిన్ను అక్కడికి తీసుకెళ్తారు. నువ్వు మరియు నీ బంధువులు కలిగించే దుఃఖాన్ని పరిగణనలోకి తీసుకోకుండానే అతను నీ ప్రాణాన్ని తీసుకుంటాడు. అతన్ని ఆపడానికి ఎవరూ లేరు. కాలస్వరూపమైన యమ, ముందుకు వెనుకకు గొప్ప గాలి వీచే ముందు. మొదట, అది నిన్ను ఒంటరిగా తీసుకువెళుతుంది. కాబట్టి, స్వర్గానికి వెళ్లే మార్గం కోసం ఏర్పాట్లు చేసుకో. నీ వెనుక వీస్తున్న అంతక్య అనే తుఫాను ఇంకా నడుస్తోంది. గొప్ప భయం వచ్చినప్పుడు, నువ్వు నివ్వెరపోతావు. నీ చెవులు చెవిటివి అవుతాయి మరియు నువ్వు ఆందోళనతో నడుస్తావు. ఆ సమయంలోనే నా బిడ్డ. మంచి సమాధి. నీ సత్కార్యాల ఫలాలను అనుభవించి విచారంగా మారే ముందు, జ్ఞాననిధిని కాపాడుకో. వృద్ధాప్యం నీ శరీరాన్ని మురికిగా చేసే ముందు, అది నీ శరీర బలాన్ని దోచుకునే ముందు. అంత్యక్రియ వ్యాధుల సహాయంతో నువ్వు శరీరాన్ని నాశనం చేసి ఆత్మ మరణానికి కారణమయ్యే ముందు, గొప్ప తపస్సు చేయు. భయంకరమైన వ్యాధులు అన్ని వైపుల నుండి మానవ శరీరం వైపు దూసుకువచ్చినప్పుడు, మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. చీకటిని ఒంటరిగా చూడకముందే, పర్వత శిఖరాలపై బంగారు చెట్లు కనిపించకముందే, నా కుమారుడా, మంచి పనుల కోసం ప్రయత్నించడానికి తొందరపడండి.
మంచిగా కనిపించే చెడు సహచరులు మరియు శత్రువులు కనిపించి మిమ్మల్ని సరైన మార్గం నుండి దూరం చేయకముందే. రాజులకు మరియు దొంగలకు భయపడని, చనిపోయినవారిని విడిచిపెట్టని సంపదను పొందండి. మీరు మీ కర్మల ద్వారా సంపాదించిన డబ్బుతో విడిపోలేరు. ఆ ఆనందాన్ని ప్రకాశింపజేసే దేనినైనా ఆయన వినియోగిస్తాడు. నా కుమారుడా, స్వర్గంలో నివసించడానికి అవసరమైనది, ఆ నశించని, శాశ్వతమైన సంపదను మీరు ఇవ్వాలి. గొప్ప వ్యక్తుల కోసం మీరు ఏమి వండుతారు? అది వండకపోతే, ఆ సమయంలోనే మీ మరణం రావచ్చు. ఇప్పుడే వండడానికి తొందరపడండి. తల్లి, పిల్లలు, బంధువులు, పరిచయస్తులు మరియు ప్రియమైనవారు, వారిలో ఎవరూ బాధలో తిరిగి రారు. నా కుమారుడా, గతంలో చేసిన శుభకార్యాలు పనికిరావు, అవి స్వర్గానికి వెళ్లే వ్యక్తితో పాటు వస్తాయి. శరీరం నాశనం అయినప్పుడు శుభకార్యాల ద్వారా సేకరించబడిన బంగారం మరియు వెండి పనికిరావు. పరలోకంలో నువ్వు చేసిన లేదా చేయకుండా వదిలేసిన కర్మలకు నువ్వు తప్ప వేరే సాక్షి లేడు. మానవ శరీరాన్ని వదిలి ఆ లోకానికి వెళ్లేవాడి మనోనేత్రానికి ఇవన్నీ కనిపిస్తాయి. ఈ లోకంలో అగ్ని, సూర్యుడు మరియు గాలి ఈ మూడు శరీరంలో ఆశ్రయం పొందాయి. ఆత్మ చేసే మతాన్ని వారే చూస్తారు మరియు దానికి సాక్షులుగా ఉంటారు. పగలు మరియు రాత్రి ప్రతిదానిని తాకి వారు ప్రతిచోటా ప్రయాణిస్తారు, కనిపించే మరియు దాచిన వ్యాపారాలలో వ్యాపారం చేస్తారు. కాబట్టి మీ మతాన్ని రక్షించుకోండి. తదుపరి ప్రపంచానికి వెళ్లే మార్గంలో చాలా మంది దొంగలు ఉన్నారు. వక్రీకరించబడిన రూపాల కోపంతో కూడిన ఈగలు మీపై దాడి చేస్తాయి. అక్కడ ఒకరు తమ సొంత కర్మను మాత్రమే రక్షించుకోవాలి. కాబట్టి మీ స్వంత కర్మను కాపాడుకోండి. అక్కడ ఒకరు తమ సొంత కర్మను మరొకరితో పంచుకోరు. ఇక్కడ ఒకరు తమ సొంత కర్మ ఫలాలను అనుభవించాలి. సాధారణ భార్యలు ఋషులతో తమ తపస్సు ఫలాలను అనుభవించినట్లే, పవిత్రమైన ఆత్మలు కూడా విమానాలలో ప్రయాణించి తమ కర్మ ఫలాలను అనుభవిస్తాయి. హృదయంలో స్వచ్ఛంగా మరియు పాపం లేని వారు ఈ జీవితంలో మంచి పనులు చేసినట్లే, వారు స్వచ్ఛమైన గర్భాలలో జన్మించి ఫలాలను పొందుతారు. గృహస్థుల గౌరవాన్ని కాపాడుకోవడం ద్వారా వారు ప్రజాపతి, బృహస్పతి లేదా ఇంద్రుని నివాసాన్ని పొందుతారు. వెయ్యి సార్లు, ఇంకా చాలాసార్లు, నేను మీ కోసం ఇలా చెప్పాను. అందరినీ శుద్ధి చేసే మతం, జ్ఞానం మరియు భక్తితో నిండిన ఆత్మను స్వచ్ఛమైన ప్రపంచం పట్ల మమకారం నుండి విముక్తి చేసింది.
మీకు ఇరవై నాలుగు సంవత్సరాలు, మీ ఇరవై ఐదవ సంవత్సరం వచ్చింది. వయస్సు గడిచిపోతుంది. ధర్మాన్ని కూడబెట్టుకో, ఎందుకంటే జాగ్రత్త కోల్పోయిన నీలో ఇంద్రియాల కోరికలు కలిసి వచ్చి నిన్ను పట్టుకోవడానికి నిలుస్తాయి. ధర్మాన్ని ఆచరించడానికి తొందరపడు. అప్పుడు నువ్వే వెనుకకు వస్తావు, నువ్వే ముందుకు వెళ్తావు. కాబట్టి నా ప్రజలారా లేదా ఇతరులారా, ఒంటరిగా వెళ్ళవలసిన నీకు ఏమి లాభం? భయాల మధ్య ఒంటరిగా వెళ్లేవాడికి ప్రయోజనం చేకూర్చే ఏకైక విషయానికి ధర్మసిద్ధిని కూడబెట్టుకోవడమే, ఎందుకంటే కాలం ముగిసేలోపు అతను తన బంధువులందరినీ తీసుకెళ్తాడు. అతన్ని ఆపడానికి ఎవరూ లేరు. మంచి ధర్మ సిద్ధిని కూడబెట్టుకో. కుమారా, నా స్వంత అనుభవం మరియు జ్ఞానం ప్రకారం నేను ఈ తాత్విక జ్ఞానాన్ని నీకు చెప్పాను. తదనుగుణంగా ఆచరించండి. తన స్వంత చర్యల ద్వారా ధర్మాన్ని నెరవేర్చేవాడు లేదా ఎవరికైనా దానధర్మాలు చేసేవాడు, బుద్ధికి మాయ కలిగించని లక్షణాలు అతనితో వస్తాయి. వేద జ్ఞానాన్ని సంపాదించి పుణ్యకార్యాలు చేసేవాడికి నేను ఈ జ్ఞానాన్ని చెప్పాను. కృతజ్ఞత ఉన్నవారు మాత్రమే సలహాలో విజయం సాధిస్తారు. మహాభారతం పదిహేను కొనసాగింది.